బద్రి శివలక్ష్మీదేవి సమృద్ధి రెడ్డి గారు తాడిపట్టాలు కాడైపోయినా కడతారా వీళ్ళే డ్రైవర్లు. ఐదో జత వారు బిలాల్ ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మహీమున్నా గారు, మల్లేల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జి చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆరో జత వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో కోపూరి శ్రీనివాసరావు గారు, మునుగోడు గ్రామం, అమరావతి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
నలభై మూడు నలభై ఎనిమిది నలభై మూడు యాభై రెండు.
నాలుగు కట్టండి లేదు. న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతిగా దాసరి బాలయ్య గారు నలభై వేలు బహుకరిస్తున్నారు. రెండో బహుమతిగా దాసరి నాలుగు వేలు, తొమ్మిదవ బహుమతిగా ఎర్రన్న కుమారుడు రాము గారు మూడు వేలు బహుకరిస్తున్నారు. దానములకెల్లా గొప్పదానము అన్నదానం. అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న వారు ఒంటెద్దు బ్రదర్స్, ఒంటెద్దు శ్రీనివాసులు రెడ్డి, ఒంటెద్దు ప్రతాప్ రెడ్డి, ఒంటెద్దు రమణారెడ్డి గారు తిల్లాపురం వారు అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీరందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ బెస్ట్ డ్రైవర్ గా కూడా శివయ్య కుమారుడు బొగ్గుల ఓబులేస్ కుమారుడు శివయ్య గారు మూడు వేలు ఏర్పాటు చేశారు.
యాడున్నావు? ఏడున్నావు? పది ఎక్కడ కొట్టంటారు ఇసు ఉంటుంది ఏడ. మరి రేపు పల్లెలకు వచ్చినా చూసేకి వచ్చినా.
కార్యక్రమానికి మైక్ సెట్ దాత దాసరి పెద్దనారాయణ కుమారుడు దాసరి కృష్ణయ్య గారు,
గుడ్ మార్నింగ్ అన్న. గణేష్ అన్న.
సప్లయర్స్ సహకరించిన దాత దాసరి నారాయణ కుమారుడు దాసరి బాబు గారు, దువ్వూరు బాబు. ఏమన్నా రారాయాలి మీరు? ఇరవై జతలు వచ్చినది, ఒకటి రెండు కాదు. బాబు రానా? కట్టుబడి వీరన్న కుమారుడు ఓబయ్య గారు మూడు వేల రూపాయలు కన్సలేషన్ కింద.
పొడి పోసే వాళ్ళు పొడి పోసే కదా ఇది. పొడి పోయరా మీరు? అడ్డలైన్లు పోసేదానికి ఏమయ్యా? రెండు జతలకు ఒకసారైనా పోయండి.
బాగున్నా అన్న.
ఇద్దరు మనుషులు ఉన్నారు. ఏ ఏట్లో ఇసుకలేదా?
ఆహా. ఆహా.
శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో భద్రి శివలక్ష్మీదేవి గారు, చిన్న కోడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ నాగార్జున గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగవ జతగా ఐదవ జత వారు బయలుదేరి రావాలా.
బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్ షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జి చిన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాలా. మొదటి రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని నిమిషం పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నలభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. బద్రి శివలక్ష్మి గారు, చిన్నకూడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు, ఎడమవైపు గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ నాగార్జున గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరావాలా, ఆరో జత వారు సిద్ధంగా ఉండాలా? జత అయిపోయిన వెంటనే జత సిద్ధంగా ఉండాలా, సహకరించాలా కమిటీ వారికి. ఆ
ఆహాహా.
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. ఒక్క నిమిషం పదహైదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. బద్రి శివలక్ష్మీదేవి గారు, చిన్న కూడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు, ఎడమవైపు ఎస్ నాగార్జున గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరి రావాలా. షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్ జి చిన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారు బయలుదేరి రావాలా. ఆరో జత వారు సిద్ధంగా ఉండాలా.
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. ఒక్క నిమిషం యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. బద్రి శివలక్ష్మీదేవి గారు, చిన్న కూడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లాను కంబైన్డ్. ఎస్ నాగార్జున గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఆహాహా, ఐదో జత వారు బయలుదేరి రావాలా? ఆహాహా, నాలుగవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. రెండు నిమిషాల ముప్పై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. బద్రి శివలక్ష్మీదేవి గారు, చిన్న కూడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్. ఎస్ నాగార్జున గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైమున్న గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కంబైన్డ్.
Thanks అన్న.
పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జి చిన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండలం, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరి రావాలా?
ఆహాహా ఆహాహా ఐదవ రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. మూడు నిమిషాల పది సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి.
Thanks అన్న. Bulls of Andhra YouTube channel.
Badri శివలక్ష్మీదేవి గారు చిన్న కూడాల కంబైన్డ్ ఎస్ నాగార్జున గారు తాడిపత్రి టౌన్ వారి జత పోటీలో ఉన్నాయి.
Bhargav Chowdary అన్న, బాబా షరీఫ్ నిషార్ బుల్స్ హాయ్ అన్న,
ఐదో జత వారు కాడిగట్టల, ఆరో జత వారు సిద్ధంగా ఉండాల. మంచి కాంపిటీషన్ జత ఆరో జత.
నూర్ బాషా హాయ్ అన్న.
ఆరవ రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడు నిమిషాల ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. మూడవ స్థానానికి మూడు నిమిషాల ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బద్రి శివలక్ష్మీదేవి గారు చిన్నకూడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ ఎస్ నాగార్జున గారు తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
ఏడవ రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని పది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి మూడు నిమిషాల నలభై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. బద్రి శివలక్ష్మీదేవి గారు, చిన్నగూడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ నాగార్జున గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు కాడిగట్టాల. షేక్ మైమున్న గారు మల్యాల, గుజ్జల చిన్నప్ప గారు కుందనకోట వారి జత బయలుదేరి రావాలా. ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి మూడు నిమిషాల యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. మూడవ స్థానానికి మూడు నిమిషాల యాభై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. బద్రి శివలక్ష్మీదేవి గారు, చిన్నగూడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ ఎస్ నాగార్జున గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
అన్నా.
ఐదో జత వారు బయలుదేరి రావాల, కాడిగట్టాల. జతలు ఎక్కువ ఉన్నాయి, సహకరించాలన్న కమిటీ వారికి.
ఆహాహాహాహా.
ఆహాహాహాహా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానానికి నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల ఇరవై సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. బద్రి శివలక్ష్మీదేవి గారు, చిన్నకూడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కంబైన్డ్ ఎస్ నాగార్జున గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు బయలుదేరావాల. కాడిగట్టలో వచ్చి సమయం ఐదు నిమిషాలు. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగు నిమిషాల ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. ఐదో జత వారు కాడిగట్టాల. బిలాల్ స్వామి ఆశీస్సులతో ఎస్ఎస్వి ట్రేడర్స్ షేక్ మైముండ గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా కమాండ్. పెద్దమ్మ తల్లి ఆశీస్సులతో జి చెన్నప్ప గారు, కుందనకోట గ్రామం, యాడికి మండల, అనంతపురం జిల్లా వారి జత బయలుదేరావాల. నాలుగు నిమిషాలు సమయం. అలా జతకు ఐదు నిమిషాలు సమయం ఉండగానే కాడిగట్టలు ఆలస్యం చేయరాదు.
మూడు నిమిషాలు సమయం, సమయం మూడు నిమిషాలు. ఐదో జత వారు కాడి కట్టాలా?
ఆర్కే బుల్స్ రాలేదన్నా.
షేక్ మైమున్న గారు మల్యాల, గుజ్జల చిన్నప్ప గారు కుందనకొండ వారి జత బయలుదేరావాలా? పదకొండవ రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఐదు నిమిషాల పది సెకండ్లు వెనకంజలో ఉన్నాయి మూడవ స్థానానికి. బద్రి శివలక్ష్మీదేవి గారు, చిన్నగూడాల గ్రామం, లింగాల మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా కుడివైపు, ఎడమవైపు గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఎస్ నాగార్జున గారు, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఐదో జత వారు కాడిగట్టాల, ఆరో జత వారు సిద్ధంగా ఉండాలా? రెండు నిమిషాలు సమయం, సమయం రెండు నిమిషాలు. డ్రాపా సుధాకర్, ఎరే శివ, ఓకే, సమయం ఉండగానే పోటీ నుంచి డ్రా చేస్తున్నారు.
Okay friends, thank you thank you for watching.